నిన్న మొన్నటి వరకు డైరెక్టర్ అవతార్లో మనందరికీ కనిపించిన vv vinayak తాజాగా మరో అవతార్లోకి ట్రాన్స్ఫార్మ్ అవ్వబోతున్నారు. సినిమాల నుంచి నేరుగా రాజకీయాల్లోకి అరంగేట్రం చేయబోతున్నారు. వైసీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. తీర్థం పుచ్చుకోవడం మాత్రమే కాదు, ఎంపీ అభ్యర్థుల పరిశీలనలోనూ ఉన్నారట ఈ డైరెక్టర్. ఎస్, ఇటీవల హిందీలో బెల్లంకొండ సాయి శ్రీనివాస్తో ఛత్రపతి రీమేక్ చేసిన వినాయక్ ఆ సినిమా డిజాస్టర్ అవడంతో సైలెంట్ అయిపోయారు. అప్పటి నుంచి మీడియాకు కూడా కనిపించలేదు. ఇక ఈ క్రమంలోనే ఈయన వైసీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారనే న్యూస్తో సోషల్ మీడియాలో బిగ్ బ్రేకింగ్గా మారారు. దీనికి తోడు వైసీపీ వర్గాలు కూడా ఈయన ఎంట్రీపై క్లారిటీ ఇచ్చాయి. వినాయక్తో సంప్రదింపులు కూడా పూర్తయ్యాయని చెప్పింది. ఏలూరు, మచిలీపట్నం, కాకినాడ స్థానాల్లో వినాయక్ను ఎంపీగా నిలబెట్టే దిశగా ఆలోచన చేస్తున్నట్టు హింట్ కూడా ఇచ్చింది వైసీపీ టీం.